అక్కడ కరోనా వచ్చినటువంటి సమయంలో వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఒక చిన్న రిక్వెస్ట్ సాయన, ఒక నిమిషం ఆగవే, మీరు దయచేసి విజిట్ చేస్తే అది బాగుంటుందని నా ఒక రిక్వెస్ట్. రెండోది, వారు ఏమైనా వివరిస్తే వివరణ ఇవ్వాలి కానీ ప్రాస కలిసినట్టు ఎదుటివాడిని కించపరిచే విధంగా పాపం యాదన్న మర్రి తొర్రి అంటాడు, కానీ ఆ ఏజ్కు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆయన ఒక ఉద్యమకారుడు, మాజీ కూడా చైర్మన్. ఈ కళాక్షేత్రంలో మరి దానికి డిజైనింగ్లో దాని పనితనం స్పీడప్లో ఎంతో కష్టపడ్డాడు. ఆయనను పట్టుకొని తొర్రి మొర్రి అంటే ప్రాస కలుస్తుందని ఏదే మాట్లాడొచ్చా? ఏంటిది ఇది? ఎటు పోతుంది? మేము అనలేమా? చాలా అనొచ్చు ప్రాస కలిసిన. నేను కూడా అంటా. నేను 30 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎంతోమందిని చూసిన, ఎంతోమంది ఎమ్మెల్యేలను చూసినా, ముఖ్యమంత్రులను చూసినా, నాకు కూడా ప్రాధాన్యత మాట్లాడచ్చు. కానీ నాకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, విలువలతో కూడినటువంటి మనిషిని నేను అనలేను. కానీ ఆ తీరుగా మాట్లాడితే మీ సమక్షంలో చెప్తున్నా నా భాష తీరు, నా వివరం కూడా మారుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దయచేసి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడే మెసేజ్ వచ్చింది, మరి కాళోజీ ఫౌండేషన్ వాళ్ళు అప్పుడు ఒక హాలు వాళ్ళకు ఇది, తర్వాత కళాకారులు సాహిత్యవేత్తలు కూడా ఒక రూమ్స్ గిట్లా అన్నారు. అది అందరికీ అందుబాటులో, సామాన్య కళాకారుల ప్రదర్శనకు అందుబాటులో ఉండే విధంగా చేయాలి. కానీ దానికి ఏదో పెద్ద ఎత్తున పరిధి ప్రదర్శన కింద చేస్తే అంటే మాత్రం కవులు, కళాకారులు, సాహిత్యవేత్తలు ఊకోరు గాక ఊకోరు అని చెప్పి మీ ద్వారా మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.